బాధ్యతలందరూ పైకి రండి అన్న.
అట్లంటే స్టేజ్ కూలిపోద్దంట నా భయం. ఉండండి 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 ఈసారి దూరం. ఈనాటి మన ఈ రెండో వార్డు, పదమూడో వార్డు, పద్నాలుగో వార్డులు కలిపి జెండా ఆవిష్కరణకు విచ్చేసినటువంటి గౌరవ మన పార్లమెంట్ సభ్యులు మరియు కేంద్ర హోంశాఖ సహాయ మాత్యులు, అలాగే జాతీయ భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మనందరి అత్యంత ప్రియతమ నేత, ఆ రాముని ఎలా కొలుస్తామో హైందవ ధర్మంలో మనందరం ఇప్పుడున్నటువంటి తెలంగాణలో మన సంజయ్ అన్నను కూడా అలా కొలిసేటువంటి లీడర్ అయినటువంటి ఒకసారి సంజయ్ అన్నకు గట్టిగా చప్పట్లతో స్వాగతం మన శాంతినగర్కు. హైందవ ధర్మాన్ని కాపాడుతూ, హిందూ ధర్మం కోసం కొట్లాడుతూ రానున్న రోజులలో నాటువంటి నాయకులను ఎంతో మందిని తయారు చేస్తున్నటువంటి వారికి సాదర పూర్వకంగా మేము ఆహ్వానం చెప్తూ ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మన జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.